Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు Andhra Pradesh Public Service Commission Group 1 and Group 2 సంబంధించి మార్చి 31, 2025 తేదీ సంబంధించి కరెంట్ అఫైర్స్ వివరణాత్మక విశ్లేషణ తెలుగులో. 1. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతరిక్ష ప్రయోగాల్లో మరో ఘన విజయం సాధించింది. 300 మిల్లీన్యూటన్ల సామర్థ్యమున్న స్టేషనరీ ప్లాస్మా థ్రస్టర్ 300 ఏలియన్ స్టేషనరీ ప్లాస్మా థ్రస్టర్ ను 1000 గంటల పాటు పరీక్షించి విజయవంతంగా పరీక్షించింది. ప్రస్తుతం ఉపగ్రహాలను ఒక కక్ష్యలో స్థిరంగా ఉంచటానికి, ఒక కక్ష్య నుంచి మరొక కక్ష్యలోకి పంపించటానికి రసాయనిక ప్రొపల్షన్ వ్యవస్థలను వినియోగిస్తున్నారు. అయితే ఇవి అధిక ఇంధన వినియోగంతో పాటు ఉపగ్రహాల బరువును పెంచుతున్నాయి. ఈ సమస్యను అధిగమించేందుకు ఇస్రో ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సాంకేతికతను అభివృద్ధి చేస్తోంది. ఈ పరీక్ష విజయవంతం కావడంతో భవిష్యత్తులో ఉపగ్రహ ప్రయోగాల్లో ఈ కొత్త సాంకేతికత వినియోగించేందుకు మార్గం సుగమమైంది. ప్రస్తుతం అభివృద్ధి చేసిన ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ను ఇస్రో టెక్నాలజీ డెమోనే స్టేషన్ ఉపగ్రహం TDS-01లో ఉపయోగించేందుకు ప్రణాళికలు చేసింది మరియు భూస్థిర కక్ష్యకు కక్ష్యను పెంచడానికి ఉపయోగించబడుతుంది. ప్రయోజనాలు: ఈ కొత్త సాంకేతికతతో ఉపగ్రహాల బరువును గణనీయంగా తగ్గిస్తుంది. తద్వారా కమ్యూనికేషన్ ఉపగ్రహాలలో ట్రాన్స్పాండర్ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ థ్రస్టర్లు జీనాను ప్రొపెల్లెంట్గా ఉపయోగించుకుంటాయి. రాకెట్లలో వాడే ఇంధన వినియోగం తగ్గుతుంది. తక్కువ వ్యయంతో అధిక సామర్థ్యం కలిగిన ప్రయోగాలు చేపట్టొచ్చు. ఇకపై ఉపగ్రహాలను ఒక కక్ష్యలో స్థిరంగా ఉంచేందుకు, ఒక కక్ష్య నుంచి మరొక కక్ష్యలోకి పంపించేందుకు సులభం అవుతుంది. 2. మనూస్ ఏఐ ఏజెంట్. ఇప్పటికే వాడుకలో ఉన్న అగ్రశ్రేణి ఏఐ వేదికలకు దీటుగా మనూస్ పేరిట మరో కృత్రిమ మేధ వ్యవస్థను చైనాకు చెందిన స్టార్టప్ కంపెనీ మోనికా అభివృద్ధి చేసింది. ఇది ఆలోచనలు, చర్యలకు మధ్య వారధిగా పనిచేస్తుంది. ఇది కేవలం ఆలోచించడమే కాదు, ఫలితాలు సాధించి చూపుతుంది. ఈ ఏఐ ఏజెంట్ వినియోగదారులకు చక్కటి అనుభూతి ఇస్తుంది. కొత్త వెబ్సైట్లను రూపొందించడం నుంచి విహారయాత్రలకు ప్లానింగ్ చేయడం దాకా ఎన్నో రకాల పనులను మనోస్ చేస్తుంది. కేవలం ఒక ఆదేశం ఇచ్చేస్తే చాలు, మనకు కావాల్సిన పనులు పూర్తి చేస్తుంది. స్టాక్ మార్కెట్ను విశ్లేషించడంలో బహు నేర్పరి మనూస్ తనంతట తాను ఆలోచించుకోగలదు, ప్లాన్ చేసుకుని దాన్ని అమలు చేయగలదు.
స్వయం చాలితం అని చెప్పొచ్చు. మనసన్ను ఈ నెల 6వ తేదీన ఆవిష్కరించారు. కేవలం 3 రోజుల వ్యవధిలోనే అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించింది. ఏమిటి మనస్? ఇదొక జనరల్ ఏఐ ఏజెంట్. వేర్వేరు రంగాలకు సంబంధించి సంక్లిష్టమైన రియల్ వరల్డ్ పనులు పూర్తి చేయగలదు. సాధారణ ఏఐ చాట్బాట్స్ తరహాలో కాకుండా విభిన్నంగా పనిచేస్తుంది. ఇది పూర్తిస్థాయి అటనామిస్ సిస్టమ్. ప్రణాళిక, కార్యాచరణ, ఫలితాలు అనే శ్రేణిలో పనిచేయగల సామర్థ్యం దీని సొంతం. ఉదాహరణకు గ్లోబల్ వార్మింగ్పై ఒక నివేదిక తయారు చేసి ఇవ్వాలని సూచించామనుకోండి. ఆ అంశంపై మనోస్ తనంతటా ఆనే పరిశోధన సాగిస్తుంది. పేపర్పై నివేదికను సిద్ధం చేసి మనకు అందజేస్తుంది. 3 7 పీఎం మిత్ర పార్కులు ఏర్పాటు దేశీయ తయారీ రంగాన్ని ప్రోత్సహించడం, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం మరియు ఉద్యోగాలను సృష్టించాలన్న ఉద్దేశ్యంతో 7 mega integrated textile region and apparel PM Mitra పార్కులను ఏర్పాటు చేసేందుకు భారత ప్రభుత్వం అంగీకరించింది. పీఎం మిత్ర గ్రీన్ ఫీల్డ్ పార్కులు ఏర్పాటు చేసే ప్రదేశాలు: Virudhunagar green field, Tamil Nadu; Navsari the green field, Gujarat; Kalaburagi green field, Karnataka; Dhar green field, Madhya Pradesh; Lucknow green field, Uttar Pradesh; Warangal brown field, Telangana; Amaravati brown field, Maharashtra. ఈ పార్కులలో ప్రతి ఒక్కటి పరిశోధనా కేంద్రాలు, పరీక్షా ప్రయోగశాలలు మరియు అధునాతన వస్త్ర పద్ధతులలో కార్మికులకు శిక్షణ ఇవ్వడానికి నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు వంటి ఆధునిక సౌకర్యాలను కలిగి ఉంటుంది. ఈ పార్కుల ఏర్పాటుతో చేకూరే ప్రయోజనాలు: ఒక్కొక్క పార్కు వల్ల ప్రత్యక్షంగా 1,00,000 మందికి, పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశముంది. దీని ద్వారా ఉత్పత్తి, వ్యాపారం సులువుగా మారనుంది. ఆధునిక మరియు భారీ స్థాయి పరిశ్రమలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించబడతాయి, పెట్టుబడులు పెరుగుతాయి. ఈ ప్రాజెక్టు వ్యయం 4,445 రూపాయలు కోట్లుగా మంజూరు చేసింది. ఇది 2021 నుంచి 22 వరకు నుంచి 2027 నుంచి 28 వరకు అమలు చేయబడుతుంది. పీఎం మిత్ర యోజన పథకం దేశంలో వస్త్ర రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రధానమంత్రి mega textile integrated textile apparel scheme PM Mitra Yojana పథకానికి క్యాబినెట్ 2021లో ఆమోదం తెలిపింది. వస్త్రాల తయారీకి ఒకే చోట spinning, weaving, processing, dyeing, printing జరిగే విధంగా సమగ్ర వ్యవస్థను రూపొందించారు. గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులు. గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు అంటే ఇంతకు ముందు అభివృద్ధి చేయని లేదా ఇలాంటి ప్రయోజనాల కోసం ఉపయోగించని ప్రాంతంలో కొత్త మౌలిక సదుపాయాలు లేదా సౌకర్యాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది.
బ్రౌన్ఫీల్డ్ ప్రాజెక్టులు. బ్రౌన్ఫీల్డ్ ప్రాజెక్టులో ఇప్పటికే పట్టణ లేదా పారిశ్రామిక ప్రాంతాలలో నిర్మాణంలో ఉన్న ప్రదేశాలను తిరిగి అభివృద్ధి చేయడం లేదా తిరిగి ఉపయోగించడం జరుగుతుంది. 4. మణిపూర్, నాగాలాండ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వంను పొడిగించింది. తిరుగుబాటును పరిష్కరించడానికి మరియు జాతి హింస మధ్య శాంతిని కాపాడటానికి సాయుధ దళాల ప్రత్యేక అధికారాలు చట్టం అఫ్స్పా ను 6 నెలల పాటు పొడిగించారు. అఫ్స్పా గురించి: ఇది సాయుధ దళాలకు కలత చెందిన ప్రాంతాలలో ప్రజాశాంతిని నిర్వహించడానికి అధికారాన్ని ఇస్తుంది. ఒక భాగం లేదా మొత్తం రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతం యూటీ పౌరశక్తికి సహాయంగా సాయుధ దళాలను ఉపయోగించడం అవసరమైన స్థితిలో ఉన్నప్పుడు లోని సెక్షన్ 3 కింద చెదిరిన ప్రాంతాన్ని ప్రకటించవచ్చు. సాయుధ దళాలకు ప్రత్యేక అధికారం అందించబడింది. చట్టాన్ని ఉల్లంఘించే వ్యక్తులపై ప్రాణాంతక శక్తితో సహా బలప్రయోగం. ముందస్తు కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రాసిక్యూషన్ నుండి రోగనిరోధక శక్తి. అఫ్స్పాకి సంబంధించిన ఆందోళనలు, మానవ హక్కుల ఉల్లంఘనలు, భద్రతా దళాలు అఫ్స్పాపై చేసిన అతిక్రమణలను మానవ హక్కుల సంస్థలు మరియు స్థానిక సంఘాలు విమర్శించాయి. పాలనా వైఫల్యం, లోతైన రాజకీయ వైఫల్యాలకు అఫ్స్పా తరచుగా తాత్కాలిక పరిష్కారంగా పరిగణించబడుతుంది. ప్రజల అపనమ్మకం, సైనిక చర్యలలో ప్రదర్శకత లేకపోవడం సైన్య వ్యతిరేక భావాలకు దారితీస్తుంది. అఫ్స్పా గురించి జస్టిస్ జీవన్ రెడ్డి కమిటీ. సాయుధ దళాల ప్రత్యేక అధికారాలు చట్టం అఫ్స్పా రద్దు. ఈశాన్య రాష్ట్రాలకు ప్రత్యేకంగా అఫ్స్పా నిబంధనలను చేర్చడానికి చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం 1967 UPAను సవరించండి. 5. INIOCHOS-25 బహుళ దేశాల వైమానిక విన్యాసంలో పాల్గొననున్న భారత వైమానిక దళం. భారత వైమానిక దళం IAF Hellenic వైమానిక దళం నిర్వహించే ప్రతిష్టాత్మక బహుళ జాతీయ వైమానిక విన్యాసంలో పాల్గొంటుంది. ఈ విన్యాసం గ్రీస్లోని ఆండ్రావిడ వైమానిక స్థావరంలో మార్చి 31, 2025 నుండి ఏప్రిల్ 11, 2025 వరకు జరుగుతుంది. IAF బృందంలో Su-30 MK యుద్ధ విమానాలతో పాటు పోరాట ఎనేబుల్ L78C17 విమానాలు ఉంటాయి. ఇనియోకోస్ అనేది హెలెనిక్ వైమానిక దళం నిర్వహించే ద్వైవార్షిక బహుళజాతి వైమానిక విన్యాసం. ఇది వైమానిక దళాలు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, వ్యూహాత్మక జ్ఞానాన్ని మార్పిడి చేసుకోవడానికి మరియు సైనిక సంబంధాలను బలోపేతం చేయడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. ఈ వ్యాయామం 15 దేశాల నుండి బహుళ వైమానిక మరియు ఉపరితల ఆస్తులను వాస్తవిక పోరాట దృశ్యాల కింద అనుసంధానిస్తుంది. ఆధునిక వైమానిక యుద్ధ సవాళ్లను అనుకరించడానికి రూపొందించబడింది.
6. భారతదేశ సాంప్రదాయ నూతన సంవత్సర పండుగలు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ సాంప్రదాయ నూతన సంవత్సర పండుగలు జరుపుకుంటున్నారు. చైత్ర శుక్లాది చంద్ర క్యాలెండర్ ఆధారంగా హిందూ నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది. ఉత్తర భారతదేశంలో ఉపయోగించే విక్రమ్ సంవత్ క్యాలెండర్ కూడా చైత్ర శుక్లాది నుండి ప్రారంభమవుతుంది. ఉగాది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటకలో తెలుగు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. యుగది అనే పదం యుగం, ఈ యుగం మరియు ఆది ప్రారంభం నుండి వచ్చింది. గుడి పద్వా ప్రధానంగా మహారాష్ట్ర, గోవా మొదలైన వాటిలో జరుపుకుంటారు. చేతి చంద్ సింధీ సమాజానికి నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది. దీనిని జులేలాల్ జయంతి అని కూడా పిలుస్తారు. ఇది సింధీలు జరుపుకునే మతపరమైన పండుగ. సాజిబు చైరోబా, సాజిబు నోమ్మా పంబా చైరోబా మైతేయి నూతన సంవత్సరాన్ని సూచిస్తుంది. మణిపూర్లో జరుపుకుంటారు. సాజిబు నెల మార్చి ఏప్రిల్ మొదటి చంద్ర రోజున వస్తుంది. 7. జీరో పావర్టీ P4 చొరవ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు 2029 నాటికి పేదరిక రహిత రాష్ట్రాన్ని నిర్ధారించే జీరో పావర్టీ P4 చొరవను ఆదివారం ప్రారంభించారు. P4 అంటే ప్రభుత్వ ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యం, పార్ట్నర్షిప్. ఈ పథకం జనాభాలోని అత్యంత సంపన్నులైన 10% మంది పేద కుటుంబాలలో అట్టడుగున ఉన్న 20% మందికి మద్దతు ఇవ్వడానికి ప్రోత్సహించడం ద్వారా సామాజిక ఆర్థిక అంతరాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. ప్రభుత్వం ఒక ఫెసిలిటేటర్గా వ్యవహరిస్తుంది. డిజిటల్ డాష్బోర్డ్ల ద్వారా పురోగతిని నిజ సమయంలో ట్రాక్ చేస్తుందని నిర్ధారిస్తుంది. Daily quiz question number 9. March 31, 2025 సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం ఎప్పుడు ఆమోదించబడింది? ఆన్సర్ comment చేయండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.